Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు న్యూ ఇయర్ గిఫ్ట్ రెడీ అండి. మొత్తం రెండు శుభవార్తలు ఒకేసారి ఈ న్యూ ఇయర్ కోసం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు నూతన శుభ కానుకలు రెండు శుభవార్తలు అయితే తెలియజేయడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల కోసం నూతన సంవత్సర గిఫ్ట్ అందజేసింది. మునుపటి నుంచి పెండింగ్లో ఉన్న అనేక సమస్యలను పరిష్కరించేందుకు ప్రస్తుత ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలో ఉద్యోగులు మరియు మున్సిపల్ స్కూల్ ఉపాధ్యాయులకు రెండు ముఖ్యమైన శుభవార్తలు ప్రకటించడం జరిగింది. మొదటి గుడ్ న్యూస్ అండి, టీచర్లకు ప్రమోషన్ల కింద ప్ర ప్రమోషన్ల ప్రక్రియ ప్రారంభం. మున్సిపల్ స్కూల్ ఉపాధ్యాయుల కోసం ప్రభుత్వం నూతన సంవత్సరానికి ముందు ప్రమోషన్ల ప్రక్రియను ప్రారంభించింది. సెకండరీ గ్రేడ్ టీచర్లను స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ప్రమోట్ చేయడానికి అభ్యర్థుల జాబితాను ఆన్లైన్లో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. జిల్లా విద్యాశాఖ అధికారులు అభ్యంతరాల కోసం ఏమైనా ఉన్నట్లయితే శనివారం ఈ శనివారం వచ్చే శనివారం సాయంత్రం మూడు గంటల లోపల గడువు అయితే ఇచ్చారు. ఇది నూరేళ్లలో ఒక్క రోజు అన్నట్లుగా ఉపాధ్యాయులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న నిర్ణయంగా చెప్పవచ్చు. రెండో గుడ్ న్యూస్, కారుణ్య నియామకాలకు మార్గం సుగమం. మున్సిపల్ స్కూల్ ఉపాధ్యాయుల కారుణ్య నియామకాలపైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అనారోగ్యం కారణంగా మృతి చెందిన ఉపాధ్యాయుల కుటుంబ సభ్యులకు ఉద్యోగాల కల్పనకు ప్రభుత్వం చర్యలు చేపట్టాలని విద్యాశాఖ అధికారులను ఆదేశించడం జరిగింది. రెండు వందల పద్నాలుగు పురపాలక పాఠశాలల్లో ఉపాధ్యాయుల కుటుంబాలకు ఈ నియామకాలు వర్తిస్తాయని ఉత్తర్వులలో పేర్కొన్నారు. ఆయా జిల్లాల్లో ఉన్న దరఖాస్తులపై త్వరిత విచారణ జరపాలని ప్రభుత్వ సూచనలు జారీ చేసింది. ఉద్యోగుల కోసం గవర్నమెంట్ కసరత్తు. ప్రభుత్వం పండుగల సందర్భంగా ఉద్యోగుల సమస్యలను దృష్టిలో ఉంచుకొని కొన్ని నిర్ణయాలను తీసుకురావడానికి ప్రతిపాదనలు సిద్ధం చేస్తోంది. పెండింగ్ బకాయిల చెల్లింపులు త్వరలోనే ప్రారంభం కానున్నాయి. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ఒక్కొక్క అంశాన్ని క్లియర్ చేసుకుంటూ ముందుకు సాగుతోంది. మున్సిపల్ ఉపాధ్యాయులకు మరిన్ని అవకాశాలు. మున్సిపల్ పాఠశాల ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం చురుకైన చర్యలు తీసుకుంటోంది. ఉపాధ్యాయుల సమస్యలపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ప్రత్యేక కమిటీ నియమించడం జరిగింది.
స్కూల్ అభివృద్ధి పనుల కోసం అదనపు నిధులు కేటాయించడంపై చర్చలు జరుగుతున్నాయి. ఉపాధ్యాయుల ఆనందం. ఈ నిర్ణయాలతో ఉపాధ్యాయులు ఆశాభావంతో ఉన్నారు. ఈ ప్రమోషన్లు వారి ఉద్యోగ భద్రతకు కొత్త ఊపిరిస్తాయి. కారుణ్య నియామకాలు వారికి అనేక కుటుంబ సమస్యల పరిష్కారానికి దోహదపడతాయి. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు. విద్యాశాఖ అభ్యంతరాల పరిష్కారం కోసం ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసింది. పెండింగ్ సమస్యలపై సమగ్ర విధానాన్ని రూపొందించే దిశగా కృషి చేస్తోంది. తర్వాతి దశలో అంటే నెక్స్ట్ స్టేజ్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కేవలం ఉపాధ్యాయులకే కాకుండా మిగతా అన్ని ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కూడా దారి చూపుతాయి. ఉద్యోగుల పెండింగ్ బకాయిలు, పెన్షన్ విధానాల సవరణలు మరియు సేవా ప్రమాణాలపై మెరుగుదలపై కూడా నిర్ణయాలు తీసుకుంటున్నట్లు సమాచారం. నూతన సంవత్సరంలో ప్రభుత్వ చర్యలు ఉద్యోగ జీవితాల్లో సంతోషం తీసుకురావడంలో మైలురాయి అవుతాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఉద్యోగుల సంక్షేమమే ప్రాధాన్యంగా అని ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు డబుల్ ధమాకా అంటే నూతన సంవత్సర కానుకను సిద్ధం చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నూతన సంవత్సర కానుకగా రెండు శుభవార్తలు సిద్ధమయ్యాయి. ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపునకు చర్యలు తీసుకోవడంతో పాటు మున్సిపల్ పాఠశాలల ఉపాధ్యాయులకు ప్రమోషన్ల ప్రక్రియ ప్రారంభించింది. ఈ రెండు అంశాలు ఉద్యోగులకు ఎంతో ఊరటనిచ్చే విషయాలు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ బకాయిలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ ముందుకు వెళ్తోంది. ఈ క్రమంలో క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పండుగల సందర్భంగా ఉద్యోగులకు ఒక శుభవార్తను అందించింది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లోని మున్సిపల్ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ల ప్రక్రియకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. పాఠశాల విద్యాశాఖ ఈ మేరకు చర్యలు చేపట్టింది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అర్హులైన సెకండరీ గ్రేడ్ టీచర్ల జాబితాను ఆన్లైన్లో అందుబాటులోకి తెచ్చింది. ఈ ప్రమోషన్లకు సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే శనివారం సాయంత్రం మూడు గంటల లోపల తెలియజేయాలని విద్యాశాఖ జిల్లా విద్యాశాఖ అధికారులు ఆదేశించారు. దీంతో ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా మున్సిపల్ స్కూల్ పాఠశాలలో కారుణ్య నియామకాలకు కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నియామకాల అమలుకు చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ అధికారులను ఆదేశించింది. రాష్ట్రంలో నూట పద్నాలుగు పురపాలక పాఠశాలల్లో అనారోగ్యంతో మరణించిన ఉపాధ్యాయుల కుటుంబ సభ్యుల దరఖాస్తులను పరిశీలించి నియామకాల ప్రక్రియను చేపట్టాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ముఖ్య అంశాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు నూతన సంవత్సరం కానుకలు సిద్ధం చేసింది. ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపునకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. మున్సిపల్ పాఠశాలల ఉపాధ్యాయులకు ప్రమోషన్ల ప్రక్రియ ప్రారంభం. కారుణ్య నియామకాలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. ఉపాధ్యాయులలో ఈ మేరకు హర్షం వ్యక్తం. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.